10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో అకాల వర్షానికి నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇవ్వలేదని, రైతు రుణమాఫీ చేయలేదన్నారు రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ జెడ్పీటీసీ గుండం నర్సయ్య. పార్లమెంట్ ఎన్నికల్లో ఉనికిని కాపాడుకోవడం కోసమే కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేస్తుందన్నారు. ముస్తాబాద్లో మీడియాతో మాట్లాడిన కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలను ఖండించారు. కాంగ్రెస్ పాలనలో వడగళ్ల వాన రైతులు నష్టపోయారని తెలుసుకున్న సీఎం రేవంత్ రెడ్డి నష్టపోయిన పంటలపై సర్వే చేయించి ఎకరానికి 10,000 రూపాయల నష్టపరిహారం అందిస్తామని హామీ ఇచ్చారన్నారు. ఇచ్చిన మాట ప్రకారం నష్టపోయిన ప్రతి రైతుకు పరిహారం అందజేస్తామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వమని, తాము మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపిస్తామన్నారు. ఇప్పటికైనా బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పై విమర్శలు చేయడం మానుకోవాలన్నారు.
అంతకుముందు చాలా నష్టం జరిగినాయి. కానీ అట్లా జరిగినప్పుడు పోయిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ చాలా వారు చెప్పిర్రు, కానీ ఎక్కడ కూడా రూపాయి ఇచ్చిన దాఖలా లేదు. అదేవిధంగా రుణమాఫీ కూడా చేస్తున్నారు. 10 సంవత్సరాలల్లా రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో చేయనటువంటి ముఖ్యమంత్రి గారు ఇవాళ ఇన్ని నష్టపోయింది, ఇది చేస్తాం అది చేస్తాం అనుడు అది ఎంతవరకు అనేది వాళ్ళే గుర్తించుకోవాలి. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేదవాళ్ళ కోసం ప్రతిదీ కూడా ఆలోచన చేసి వారు చేస్తూ ఉన్నారు. ఈ పంట నష్టం కూడా ఏదో కాగితాలు రాసడం కాదు, పూర్తి స్థాయిలో ఎవరి పోయినాం అనేది ఆ రైతును పెట్టే ఫోటో తీసుకోవడం జరుగుతుంది. అది ఇంకెవరో ఫైరో లేకుండా కూడా అదే పద్ధతిలో వాళ్లకు ఎకరం వైజ్గా కూడా డబ్బులు పడే ఆలోచన కూడా వారు చేస్తూ ఉన్నారు.